ఆలోచించండి మరియు వ్యవహరించండి. డబ్బు ఉన్న వ్యక్తులు రాజకీయాల్లో ఎలా పాల్గొనాలి, డబ్బు లేనివారు రాజకీయాల్లో ఎలా పాల్గొనాలి, నేను మీకు మార్గనిర్దేశం చేస్తాను. భాష ద్వారా రాజకీయాలను సంప్రదించవచ్చు. రాజకీయాలను మతం ద్వారా ప్రభావితం చేయవచ్చు. రాజకీయాలను కులం ద్వారా రూపొందించవచ్చు. రాజకీయాలలో ఆధ్యాత్మికత ఉండవచ్చు. రాజకీయాలలో నాస్తికత్వం ఉండవచ్చు. రాజకీయాలు వ్యాపారంతో ముడిపడి ఉండవచ్చు. రాజకీయాలు వ్యవసాయం నుండి ఉద్భవించవచ్చు. రాజకీయాలను విద్య ద్వారా పరిశీలించవచ్చు. రాజకీయాలను వైద్యంతో అనుసంధానించవచ్చు. రాజకీయాలను క్రీడలలో ప్రతిబింబించవచ్చు. రాజకీయాలలో సైన్స్ ఉండవచ్చు. రాజకీయాలు నీటి సమస్యలను పరిష్కరించవచ్చు. రాజకీయాలను సినిమాల్లో ప్రాతినిధ్యం వహించవచ్చు. రాజకీయాలలో పాల్గొనడానికి అనేక మార్గాలు ఉన్నాయి. రాజకీయాలలో ఒకటి కంటే ఎక్కువ మంది వ్యక్తులు పాల్గొనవలసిన ఒక అంశం ఉంది. ప్రతి రాజకీయ సమస్యకు బహుళ అర్థాలు ఉంటాయి.